Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కర్నూలు జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్ బస్సును ఢీకొట్టిన బైక్. ఆ ధాటికి చెలరేగిన మంటలు. మంటల్లో పూర్తిగా దగ్ధమైన బస్సు. ప్రమాదంలో ఇరవై ఐదు మందికి పైగా మృతి చెందినట్లు సమాచారం. ఘటనా స్థలంలో వర్షం సహాయక చర్యలకు ఆటంకం. ఇద్దరు డ్రైవర్లలో ఒక డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించిన ఎస్పీ. ప్రమాదం ఘటనను దుబాయ్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లిన అధికారులు. పలువురు చనిపోవడంపై తీవ్ర విచారం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు సీఎంతో పాటు ఇతర అధికారులతో మాట్లాడి ప్రమాద వివరాలు తెలుసుకున్న సీఎం. ఉన్నత స్థాయి యంత్రాంగం ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని ముఖ్యమంత్రి ఆదేశం. ఇప్పటికీ ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ముఖ్యమంత్రి ఆదేశాలతో ఘటనా స్థలానికి బయలుదేరిన హోంమంత్రి అనిత, డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీపీ.